నిన్న ఎపిసోడ్లో మణికంఠ తీసుకున్న నిర్ణయం ఎక్సలెంట్ అని చెప్పొచ్చు. ఎందుకనంటే నిఖిల్ క్లాన్లో వాళ్ళు ఏం చేసినా కూడా వాళ్ళు మణికంఠని తప్పు పట్టేస్తున్నారు. అయితే మణికంఠని అప్పటికే సోనియా, యష్మి, పృథ్వీ వీళ్ళ ముగ్గురు కూడా నువ్వు అక్కర్లేదు అంటే అప్పుడు తను సర్లే మీరందరూ వద్దంటున్నారు, ఇంత నెగిటివిటీ నేను భరించడం ఎందుకు, సర్లే నేను కూడా వెళ్తాను, నేనే వెళ్తాను ఉండండి, మీరు ఆడండి పోనీ, మీరు బాగా ఆడండి అని చెప్పేసి మణికంఠ అంటాడు. అన్నప్పుడు ఏమవుతుంది, మళ్ళీ నిఖిల్ వాళ్ళు ఏమంటారు, నీ అంతా నువ్వే త్యాగం చేసి వెళ్ళిపోయావు అంటాడు. అంటే ఇక్కడ మ్యాటర్ ఏంటి, అసలు ఆ టాస్క్ పెట్టంగానే మణికంఠ ఏమంటాడంటే నేను వెళ్తాను నేను వెళ్తాను నేను వెళ్తాను అన్నాడు. మీరు అందరూ ఎటు నెగిటివ్ పాయింట్స్ చెప్పారు కదా నాకు, అందుకే సర్లే నేనే వెళ్తాను అని అంటాడు. సో ఈ విషయం మీద నాగార్జున ఈ రోజు మణికంఠని ఏమంటాడంటే, మణికంఠ నువ్వు క్లాన్ ఎందుకు మారావు అంటే, సార్ నన్ను అక్కడ ఎవ్వరూ గుర్తించట్లేదు అంటే, అప్పుడు మణికంఠని ఎలిమినేట్ చేయక మునుపు మాట్లాడిన మాటలతో పాటుగా నిన్న వీడియో వేసి నువ్వు క్లాన్ మారడం నీ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ గా నువ్వు అదరగొట్టావు, నువ్వు చాలా బాగా చేసావు, కంగ్రాచులేషన్స్, నువ్వు ఇంకా ఆ క్లాన్ లోనే ఉంటావు, నిఖిల్ క్లాన్ లోకి వెళ్ళావు నెక్స్ట్ వీక్ క్లాన్ చీఫ్ మారినా కూడా అని అంటాడు. అని ఏమంటాడంటే, మణికంఠ నేను నీకు విషయం చెప్తాను విను, నీ మీద నువ్వు లో కాన్ఫిడెంట్ పెంచుకోకు, నువ్వు వాళ్ళు వెళ్ళిపోమన్నా వాళ్ళు నీకన్నా తక్కువ అని నీకు అనిపించినా కూడా నువ్వు ఫైట్ చేయాలి, నువ్వు డిఫెండ్ చేయాలంటే అప్పుడు అంటాడు, సార్ నేను సోనియాతో చెప్పాను నాకన్నా బాగా నువ్వు ఏ గేమ్స్ ఆడావని నేను అడిగాను సార్, అయినా కూడా అవన్నీ వదిలేసే నువ్వు వెళ్తావా వెళ్ళవా అని అన్నారు నన్ను, ఆ తర్వాత మళ్ళీ నేనే సాక్రిఫైస్ చేశాను, నేను ఏం మాట్లాడినా నాకు అర్థం కావట్లేదు అంటే, నువ్వు ఆ మూమెంట్లో తీసుకున్నది నువ్వు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ని ఆపడం కోసం నీకన్నా వాళ్ళు స్ట్రాంగ్ అని నమ్మి నువ్వు బయటకు వెళ్ళావు. నా ఉద్దేశం ఏంటంటే నువ్వే స్ట్రాంగ్ అనేది నా అభిప్రాయం, you are strong to yourself అని చెప్పేసి నాగార్జున మణికంఠ తీసుకున్న నిర్ణయాన్ని ప్రోత్సహిస్తూనే నువ్వు గ్రేట్ అంటే నువ్వు నీలో నువ్వు కాన్ఫిడెన్స్ పెంచుకో, లేకపోతే నేను ఇలాగే ఆడుకుంటారు అని చెప్పేసి చెప్తాడు అనమాట.